ఆహాహా, నేనే రాధా పోలీస్. నా దగ్గర కావాలని వచ్చి ఆ సహాయం కావాలంటే ఒక్క నిమిషాల అదే పని పూర్తి చేస్తా. అలెక్స్ నా ప్రాణాలేనిస్తా. ఆహాహా.
అయ్యో అయ్యో, నా విలువైన కత్తిని దొంగలించిర్రు. ఈ పోలీసు వాళ్ళకి చెప్పినా వేస్ట్. కానీ ఒక్క రాధా పోలీస్ ఉంది, ఆమెకి ఏదైనా చెప్పినామనుకో ఏదైనా ఒక్కటే నిమిషాల పని పూర్తి చేసేస్తుంది. రాధా పోలీస్ దగ్గరికి పోతా. రాధా, రాధా పోలీస్, రాధా పోలీస్.
ఏంటిది? నీకు ఏ విధంగా సాయం చేయాలో చెప్పు.
రాధా పోలీస్, నా విలువైన కత్తిని ఎవరో దొంగలించిర్రు. నీ దగ్గరకు వస్తే నువ్వే ఒక్కదానివే సహాయం చేస్తావని నీ దగ్గరకు వచ్చిన. ఎట్టయినా వేసి నా కత్తిని నాకు తెచ్చియ్యవా?
ఆహాహా, నీ కత్తి నవ్వలు దొంగతనం చేసిరో నాకు తెలుసు. ఇప్పుడు వాళ్ళ దగ్గర తీసుకుపోతా పా నిన్ను.
<laughs> చూసావా, కత్తిని దొంగతనం చేసిన <laughs> మా బాస్కి ఇచ్చిన అనుకో మస్తు మెచ్చుకుంటాడు. ఎస్ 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 ఎస్, నేను పోతున్నా.
వైష్ణవ్ బాస్, అయ్యో విష్ణువాడు ఏదైనా దొంగతనం చేసుకొస్తాడా? అత్తడాడు అత్తడు, ఆయన వల్ల ఏతది ఏతది ఆడు వస్తాడు వస్తాడంటే అత్తడు. చూద్దాం. అగో వచ్చిండు. అరే విష్ణుగా, ఏమి తెచ్చావురా?
వైష్ణవ్ బాస్, నీకోసం నేనేం తెచ్చినా తెలుసా? చూస్తే నువ్వు ఘోరంగా మెచ్చుకుంటున్నావు. చూసినావా? చూసినావా? మస్తుందా? మరి ఏమనుకుంటున్నావు నేను? ఎస్.
అరే నువ్వు తెచ్చింది విలువైన కత్తిరా? దాని గురించి ఎంతమంది పోలీసులు వస్తారో ఏమో.
ఏంది వైష్ణవ్ బాస్ నువ్వు గట్ల అంటున్నావు? విలువైన కత్త నువ్వే అంటుంటివి, అమ్ముకుందాం మస్తు పైసలు వస్తాయి. ఇంకేంది ఇక దుమ్ము లేపేద్దాం. అగు నువ్వు అన్ననే అన్నావు, అక్కడ నుంచి గా రాత పోలీసును నేను దొంగ చేసిన గా పవన్ కూడా వస్తుంది. అమ్మో ఏం చేద్దాం రా బాస్ చెప్పండి.
అరే మా దగ్గరనే విలువైన కత్తి ఉంది యారా, ఉరుకుర్రోయ్.
రాధా మేడం, అగో వాడే వాడే వాడే, అగో వాడే,
అని బొక్కలు ఇరగొట్టి నీ కత్తి నీకు ఇయ్యకపోతున్నా.
అగో ఆడే నా కత్తి ఎత్తుకపోయినాడు వాడే.
అని సంగతి చెప్తే ఇప్పుడు నేను ఆయన సంగతి చెప్తాను. ముగ్గురు ముగ్గురు దొంగలు స్టేషన్లు ఎత్తి ఇప్పుడు కాల్చి పడతాను ముగ్గురిని. అలా చూసుకున్నాను దార్రా.
రాధా మేడం వాళ్ళు పారిపోతురు మేడం.
ఇప్పుడు అలా సంగతి చెప్తా.
అమ్మో బాగా సౌండ్ వస్తుంది మేడం.
అరే విష్ణుగా, నీకేమైనా ఉన్నారా? ఫస్ట్ ఫస్ట్ కత్తి తెచ్చినావు కదరా.
అరే గంగరాజ్ గీత కూరం చేస్తున్నావు రా. వైష్ణవ్ గారు ఏం చెప్పాడు? కిడ్నాప్ చేసుకురమ్మన్నాడు, అందుకే కత్తి పట్టుకొచ్చిన. ఏమన్నా నాకు ఇజ్జత్ తీస్తారా మీరు? ఏవా?
అక్కడ ఉంది భవానీ గారా?
అక్కడ ఉంది భవానీ. అయితే ఏందిరా, కావద్దా భవానీగా? భవానీ ఎప్పుడు ఏం చెప్తావు?
ఇగో ఈ ఊర్లో ఉన్న వాళ్ళందరికీ నా పేరు తెలుసుగా. దొంగలకి నేనంటే భయం అనిపించగా నిన్ను చూసి అరే భవాన్ రా అంటూరేంటి విచిత్రంగా అయ్యాలా?
గాయంత తెలియదా రాదమ్మ? ఆయన వాళ్ళు విష్ణు, మా ఆయన ఆయనే. గాయంత తెలియదా నీకు?
అరే విష్ణుగాడా గిత్త పెద్ద గడ్డ ఉండి రోజు వచ్చి నా దగ్గరికి ఆడిప్పుడు అత్తనే అత్తలేడు గడ్డ తీసుకున్నప్పటి నుండి. ఏంటిదిరా నిండిత్తు రోజు.
రాదమ్మా, నేనే విష్ణు గాని, అలా మొగున్నే విష్ణు గాని. నీకు తెలియలేదు ఎవరగా గడ్డ ఉంటే షేవింగ్ చేసుకున్నా గంతే, మరి బోరు కొడుతుంది. ఇగో వీడు తెలుసా గంగరాజ్ గాడు, ఆలోలో కూడా విశ్వ వైష్ణవ్ గాడు. మేమే కిడ్నాప్ చేసినాం. అయితేంది, ఏదో బాగా చెప్తున్నాడు.
అరే మీరు ఎవరైతే మాకేంద్రా, మా వస్తువులు మాకు ఇచ్చారు, మా కత్తి మాకు ఇచ్చారే.
నిజం రాదమ్మ, మస్తు అడుగుతున్నావు. గంత మీరు వాళ్ళైతే మాకేంది, మాకైతే మాకు ఇచ్చేయర్రి.
అరే గాలుకు అంతగానమని బెదిరిస్తుంటే మీకు ఇచ్చేది లేదా? అరా మానాలు లేవా మీకు? బెదిరి కావాల్సినట్టు వీళ్ళిద్దరిని కాల్చినా కానీ భయపడరు వీళ్ళు, అంత ధైర్యవంతురాలు. ఏమనుకుంటున్నారు మీరు?
అరే రాధమ్మనేంద్ర మమ్మల్ని కాల్చామంటున్నావు. ఆ రాధ దగ్గర నిజాము గండుందిరా. అమ్మా ఆ వైష్ణుగా ఇగో ఈ విష్ణుగాని అప్పుడే మన సోపలా పెట్టుకోకన్నాం. నీకేంద్ర ఇప్పుడు మంచిగా అయిందా?
సరేరా, మొత్తం నేనే చేసిరా, నా మొత్తం గుణపాఠం నేర్పిరా మీరు, నా ఇజ్జత్ తీసారు. నేను మీకోసం ఎన్ని చేసిర్రా, చాక్లెట్లు బిస్కెట్లు ఎన్ని కొనిచ్చిరా. ఎవ్వ రాధముతో ఉన్నాయి నేను, నా ఇజ్జత్ తీత్తిర్రా, నా పిల్ల మూడు నా మానం తీత్తిరి. ఎవ్వ మీరు దోచుకోవాలనుకున్నారా? వాడు ఆ రిక్కిగడ త్రుచిన వాడు అసలే నమ్మకూడంటే మరి నాకు జానిస్తారు రాడు. ఆ రిక్కి రారా నువ్వు, రారా రారా రై రా, ఇగో ఈడ్రా నా జాని చూస్తుంటే. అవ్వా నిజమా కాదురా నా జాన్ చూసా?
చీ, ఏంది రాదమ్మ నువ్వు షోలు పెట్టుకుని కూలి తీసుకుంటున్నా, అలామో మన ఇజ్జత్ ఇద్దరు అసలు పోలీసు కాదా నువ్వు?
వాళ్ళు ముచ్చట్లు పెట్టుకుంటుర్రు, నువ్వు పట్టుకున్నావు, నాకు సోవు గులుగులు పెడుతుందేమో, నువ్వు గువ్వు తీసుకుంటున్నా. ఇప్పుడు అలా సంగతి చూస్తావు. అరే అరే అరే
చెప్పరా చెప్పరా చెప్పరా.
ఓ రాదమ్మ, నీ ఇజ్జత్.
వాళ్ళు ఏందా నువ్వు అరే అరే అంటే వాళ్ళే చెప్పరా చెప్పరా అని వాళ్ళు అంటుర్రు.
అరే వస్తున్నావురా, మీ సంగతి చెప్తా ఆగుర్రా. అరే
అరే నిజంగా ఉరికొస్తుందిరా.
అబ్బా మా రాధమ్మాలను భలే కొడుతుంది. ఇప్పుడు ఏదైనా ట్విస్ట్ ఉంటే సూపర్ ఉండు.
బాయ్ పోర చెప్తే ఇంట్లో భుజం ఎక్కి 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 సాంపదుంటుండు. వీళ్ళందరూ ఎటు పోయారు? ఓ అన్నారు. ఓ భవానీ, బెస్నియా, రాధా ఏం చేస్తుర్రా? ఇటు రార్రా పొరగాళ్ళందరూ ఇటు రార్రి.
మా అత్తమ్మ వెళ్తున్నట్టున్నది. బబ్లు, రాధా, రిక్కి, గంగమల్లేష్ రార్రా.
ఏమైందే గంత ఘోరంగా ఇట్టా అని చూస్తున్నావు? ఏమైందే సారావా చెప్పు.
మీకు బుద్ధి ఉందా రాగింతన్నా? గదే చిన్న పోర నిసిపెట్టి పిల్లలతో ఆట ఆడుతుంది, దానికి ఏమైనా బుద్ధి ఉందా? నీకన్నా బుద్ధి ఉందా? ఒక బిడ్డ తండ్రి అయినా గింత బుద్ధి లేదు కానం లేదంటే మళ్ళీ బాగా మాట్లాడుతున్నావు.
అసలు సారవా, నీ పోలీస్ ఆఫీసర్నే. బాన్ పిన్ని కత్తి పోయిందంట, బాబాయ్ దొంగలించిందంట, అందుకే నేను వచ్చిన. ఎస్ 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 ఎస్, నేనే పెద్ద డాన్ని. విష్ణుగానే నేను తెమ్మన్నా ఆ కత్తిని. అరే విష్ణు గారికి ఇజ్జత్ ఉందారా? విక్రాంతి గారు చెప్పట్లో కొట్టుకుంటే ఇజ్జత్ మానం చేసిండ్రా. నీకేమైనా ఇజ్జత్ ఉందారా? తూ తూ.
రాదమ్మా, ఏదో ఫోన్ బాబాని పోలీస్ డ్రెస్ కొనిచ్చిన, ఆ పోలీస్ డ్రెస్ కొనిస్తేనే నువ్వు పోలీసు వాని పోయినట్టేనా? వాళ్ళందరూ కూడా పిచ్చి లేచినట్టే ఉంది. పోలీస్ అయినా నేను పోలీస్ అయినా కూడా అమ్మో వేసేస్తున్నాను అనుకుంటున్నా. అదంతా వేస్ట్, ఆట ఆడుకుంటున్నారు ఉట్టిగానే. ఆ బొమ్మలకెళ్ళి పోర్రి ఊక, ఎక్కడ పని లేదు మీకు, పాట లేదు.
అవునమ్మా నిజమే, ఇదేదో నిజం లెక్క అప్పటి నుంచి పిచ్చి కుక్కలు ఎక్కి నేను కలుస్తా అమ్మో అయ్యో అని ఓవరాక్షన్ చెప్తున్నావు. ఇదంతా తాటనేనే బ్రహ్మనేనే. నా పిల్లవు నేను ఎందుకు కూడా పెట్టుకుంటున్నావు? ఏంది ఇది? అవురా విక్రాంతు, నువ్వేనా చెప్పు. అయ్యో ఏమైనా భవాని మొత్తం ఉల్లి పుత్తి ఉల్లి పుత్తి ఎత్తివి. ఈ నిసి పెట్టుకొని మనం టైం పాస్ కాటాడుకుంటున్నాం. నువ్వే అమ్మ అసలేని దానివి, మా భ్రమ మొత్తం మాడిపించినావు. ఈ అవ్వ మస్తు అనిపిస్తుంది నాకు. ఏమై రాదమ్మా, మన భ్రమలు ఉండవు.
ఓ నిజమే, మనకి ఏమనుకోని మర్చిపోయినా.
గోరు అసలేంది స్టార్ట్ అయింది విక్రాంతి కాని వల్ల మర్చిపోయినాం మనం. ఈయనతో గొడవ అయింది, మా పెళ్ళ మొగలకు కట్టవు. నేను కట్ట అందుకుని ఉరికినా ఆడికేరి ఇదంతా అయింది.
గోరా విక్రాంత్గా. దా. దా, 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 దా.
ఓకే చూసావా, ఇలాగ ఇవ్వడం తిట్టడా?
ఎవరు తియ్యర్రా నువ్వు?